అవునా బాబు?
అమ్మా
మూడు నెలల నుంచి తొమ్మిది నెలల వరకు కానుపులు చేసే మంత్ర సానమ్మంటారు బాబు నన్ను.
అవునమ్మా, అమ్మాయి అద్దాలు పడేవాలంటే బావు.
అవునా బాబు? అలాగే బాబు. ఆహా, కన్నులీ వేళ చిలిపిగా, ఆహా, కన్నులీ వేళ చిలిపిగా నవ్వెను, మనసేవేవో వలపులు రువ్వెను, చెలి నా చెంత నీకింక దాగేలను, చెలి నా చెంత నీకింక దాగే. ఆహా, కనులీ వేళ చిలిపిగా నవ్వెను, మనసేవేవో వలపులు రువ్వెను, ఇక అందాల ఉయ్యాలలు గింతులే, ఇక అందాల ఉయ్యాలలు గింతులే. ఆహా, మధుర శృంగార మందారమాల కలరి రావేల కల, మధుర శృంగార మందారమాల కలలి రావేల కలహంసలీల, రంగు రంగుల బంగారు చిలక, ఆ రంగు రంగుల బంగారు చిలక వలచి నీ ముందు వాలిందిలే, కన్నులీ వేళ చిలిపిగా నవ్వెను, మనసేవేవో వలపులు రువ్వెను, ఇక అందాల ఉయ్యాలలు కింతులే, ఇక ఆహా, చరణ మందిర నాదాలలోన కడలి రావేల కలహంసలి, పదన మందిర నాదాలలోన సరళి రావేల కలహంసలీల, సరళి పోవని సంఖ్యలు వేసి, ఆహా, సడలి పోవని సంఖ్యలు వేసి సరసరాగాలు తేలింతులే, కన్నులీ వేళ చిలిపిగా నవ్వెను, మనసేవేవో వలపులు రువ్వెను, చెల్లి నా చెంత నీకింక దాగేలను, ఇక అందాల ఉయ్యాలూగి.
బాబు మహామంత్రి, మీ రాంబాయి దేవిని ఒక్కసారి పిలిపించు బాబు.
ఏమ్మా? అలాగేనమ్మా.
బాల నొప్పుల భారమాయనే ఈ బిడ్డ నొప్పుల తాళలేనులే. అమ్మమ్మ నీ తల దాలనే ఓయమ్మా, అమ్మ బాల నొప్పుల భారమాయనే. బాబు ఏదినైనా మంత్రసానమ్మా?
అవురా ఒకలొకలా చీర గట్టి, ఆ ఒకలొకలా చీర గట్టి, ఆ సని వచ్చానే మంత్ర సని వచ్చానే. ఎక్కడ బాబు మీ రాంబాయి దేవి?
ఏడుందమ్మా?
ఎమ్మేనా బాబు బయకుండ గంగమ్మ?
ఆయమ్మ.
ఈయన గంగమ్మ రాంబాయమ్మ. సరే బాబు, మీ అమ్మగారికైనా ఒకసారి దండ ప్రమాణం చేద్దామా బాబు? ఆహా, దండమమ్మ పదివేలు దండమే రాంబాయి దేవి నీకు, ఆ అందమైన నీ పాదములకు వందనాలు చేతు తల్లి. ఆ తల్లి రాంబాయి దేవికి దండాలు మేమే చేస్తాం.
రాంబాయి దేవి, అందమైన మీ యొక్క పాద పద్మములకు పది పదివేల వందనాలు తల్లి.
చిక్కిపోవా చల్లగా నిన్ను నూరేళ్ళు వదిలమ్మ మంత్రసానమ్మా.
మహాభాగ్యమమ్మా. అమ్మ రాంబాయి దేవి, ఇంద్రుణ్ణి ఈ యొక్క దేవసభకు నన్ను పిలిపించిన కార్యార్థం ఏమిటో నాతో తెలుపవమ్మా.
అమ్మా మంత్రసానమ్మా. అమ్మ బాల నొప్పులకు భారమాయనే మంతరసానమ్మా నాకు. అబ్బబ్బబ్బా. అయ్యో బిడ్డ నొప్పులకి తల జలను సుందరి దాదమ్మా నేను. అమ్మ నిలబడానికి నిలబడాలనే మంతర అయ్యో పండడానికి పండు ఏమ్మా
చాలుండమ్మా. అమ్మ మంత్రసాని, చాలు చాలు నోరు ముయ్యమ్మ. సాని అని సాగు పెరుగుతున్నావు గిని, ఇంతసేపు అయింది నేను వచ్చి నాకేమన్నా మర్యాదలు చేసినావా?
ఏలమ్మా ఈ బాల నొప్పులు ఎట్లుంటే ఏం మర్యాదమ్మా నీకు నేను చేసేది?
అవన్నీ కుదరవమ్మా.
ఆ
నన్ను పిలిపి నీది కాదు, నీ బాధలో నువ్వు ఉన్నావు. నన్ను పిలిపించి నా పిల్లోడడి. ఒరే అప్పయ్యా,
ప్లాన్ ఉంటాడు ప్లాన్ ఉంటాడు చూడమ్మా.
ఇందువదన కొందరదన మందగమన మధుర వచన గగన జగన సొగసులనవే. ఇందువదన కొందరదన మందగమన మధుర వచన గగన జగన సొగసులనవే. తొలి వలపే తెలిపే చిలిపే సిగ్గేలనే, తొలి వగరు చిరులు మరలా మగ్గేలనే. I love you oh Harika, నీ ప్రేమకే జో హారిక. I love you oh Harika, నీ ప్రేమ.
ఏయ్ ఏం నీ పాటలు నీ డ్యాన్సులు ఏం పాట పడతావప్ప? ఏ నువ్వేం బట్టలు మారుస్తావప్ప? అయ్యమ్మా, అయ్యో ఓయ్ నన్ను పిలిపించి ఎంతసేపైంది నువ్వు వచ్చినప్పుడు నాకు మీ అమ్మ నాకు ఆడనొస్తుంది ఎన్నొస్తుంది అంటాను, నాకేం మర్యాద చేయలే.
చాలా పొద్దాయి
ఫస్ట్ టైం దగ్గర ఏమన్నా చేసి నాకు మర్యాద చేపించు.
మర్యాద చేయలా అమ్మారు అంబాయిదేవి భోంచేస్తే అమ్మా సద్యాన్నం తెప్పిస్తాం చూడు.
ఏం నాయనా యాడ బాబు?
నీ మగమ్మయ్య అది వచ్చి అంత పొద్దు.
ఏయ్, ఆడవాళ్ళు అట్లా మంచిసాని
మంత్రసాని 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 వచ్చి ఎంత పొద్దు అయ్యా. అమ్మ ఇంటికాటికి వస్తానే,
వస్తానే
నువ్వు ఇట్లా పరకు ఒకటి తీసుకొని
తీసుకొని
పరకాలరా
నీ కూర్చోరా చితుకు నువ్వుకేసి రామ్మా, అంత దూరం నుంచి అలసిపోచ్చినావు, ఇంట్లోకి రా, షాప్ మీద కూర్చో, మంచినీళ్ళు తాగు అనకుండా ఓయమ్మ ఓనాయన అంటావా?
నువ్వుకేసి అడుగు. నాకేమన్నా
ఈ బాల నొప్పులు ఇటువంటి ఏం మరి మర్యాద చేసేది నాయనా?
నీకేం బిడ్డ దిగబడతాను ఇట్లుందమ్మా.
మూమెంట్ మూమెంట్ వచ్చేసింది.
ఏంది బాబు
ఓ అమ్మకేంటివో కావాలంటే చూడు.
అదేమిటమ్మా?
రామ్మ ఇట్లా ముందరికి. నీ కానుకలు కడ తీర్చాలంటే నాకు కొంత ఒక్కాకి ఇచ్చినా గానీ నీ కానుకలు కడ తీర్చుతానమ్మా.
అమ్మని ఒక్కకు పైన బండ పన్నాని మంతరసానమ్మా నీ ఒక్క గోపైన బండ పన్న నీ మంతరమ్మా.
దొరసానమ్మా.
నా కాడ పొల్లో గడ తీర్చవే తల్లి సుందరి నాది. అబ్బబ్బా తల్లి మంత్రసానమ్మా. సున్నము పైన కూతురు తెచ్చి సుందరి దానమ్మా. నా కాడ పొల్లు గడ తీర్చవే తల్లి మంతరసానమ్మా.
ఆయమ్మ ఆ ప్రకారం తనకలాడుతా అంటే ఇట్లా ఇట్లా ముట్టి తిప్పుకుంది. లే ఇట్లా రాయంగా. అయ్యా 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 అట్లా అనుకోద్దమ్మని, ప్లీజ్ ప్లీజ్ రా అట్లా.
ఏంది ఇది?
నీకు ఒక్కటా ఇబ్బంది అవుతుందా?
మా.
సరే మా, నీ సాట ఆడదు కదా, లోనికి వెళ్ళి కారం చేసుకొని రావమ్మా.
సరే బాబు. ఆహా, పాండురంగని మదిలో దలసోరాంబయి దేవి నీవు.